నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము ద్వాదశ సర్గః. 12వ సర్గ. సీతారామ లక్ష్మణులు అగస్త్యాశ్రమములో ప్రవేశించుట, అగస్త్యుడు వారిని గౌరవించుట, రామునకు దివ్యాస్త్రములను ఇచ్చుట. సప్రవిశ్యాశ్రమపదం లక్ష్మణో రాఘవానుజః అగస్త్య శిష్యమాసాద్య వాక్యమేతదువాచః. రాముని తమ్ముడు లక్ష్మణుడు ఆశ్రమములో ప్రవేశించి అగస్త్య మహాముని శిష్యుని వద్దకు వెళ్లి ఇట్లు పలికెను. రాజా దశరథో నామ జ్యేష్ఠస్తస్య సుతో బలీ రామః ప్రాప్తో మునిం ద్రష్టుం భార్యయా సహ సీతయా. దశరథ మహారాజు పెద్ద కుమారుడు మహాబలశాలి అయిన రాముడు భార్య అయిన సీతతో అగస్త్య మహామునిని చూచుటకై వచ్చినాడు. లక్ష్మణో నామ తస్యాహం భ్రాతాత్వవరజోహితః అనుకూలశ్చ భక్తశ్చ యది తే శ్రోత్రమాగతః. నేను ఆ రాముని తమ్ముడైన లక్ష్మణుడను, ఆతని హితము కోరువాడను, సర్వదా అతనికి అనుకూలముగా ప్రవర్తించు భక్తుడను. నీవు విని ఉండవచ్చును. తే వయం వనమత్యుగ్రం ప్రవిష్టాః పితృశాసనాత్ ద్రష్టుమిచ్ఛామహే సర్వే భగవంతం నివేద్యతాం. మేము తండ్రిగారి ఆజ్ఞచేత చాలా భయంకరమైన అరణ్యములోనికి ప్రవేశించితిమి. మేమందరము అగస్త్య మహాముని దర్శనము చేయగోరుచున్నాము. ఆయనకు తెలుపుము. తస్య తద్వచనం శ్రుత్వా లక్ష్మణస్య తపోధనః తథేత్యుక్త్వాగ్నిశరణం ప్రవివేశ నివేదితుం. లక్ష్మణుని మాటలు విని ఆ అగస్త్య శిష్యుడు అట్లే చెప్పెదను అని పలికి రాముని రాకను అగస్త్యునకు తెలుపుటకై అగ్నిగృహములోనికి వెళ్ళెను. సప్రవిశ్య మునిశ్రేష్ఠం తపసా దుష్ప్రదర్శనం కృతాంజలిరువాచేదం రామాగమనమంజసా. యథోక్తం లక్ష్మణేనైవ శిష్యోగస్త్యస్య సమ్మతః అగస్త్యుని ప్రియశిష్యుడైన ఆ ముని శీఘ్రముగా అగ్నిగృహములో ప్రవేశించి అంజలి ఘటించి ఎవ్వరిచేత ఎదిరింపశక్యము కాని తపోబలము గల ఆ మునిశ్రేష్ఠునితో లక్ష్మణుడు చెప్పిన విధముగా రాముని రాకను గూర్చి ఇట్లు పలికెను. పుత్రౌ దశరథస్యేమౌ రామో లక్ష్మణ ఏవ చ ప్రవిష్టావాశ్రమపదం సీతయా సహ భార్యయా. దశరథుని పుత్రులైన ఈ రామలక్ష్మణులు సీతతో కూడా ఆశ్రమమునకు వచ్చి ఉన్నారు. ద్రష్టుం భవంతమాయాతౌ శుశ్రూషార్థమరిందమౌ యదత్రానంతరం తత్వమాజ్ఞాపయితుమర్హసి. శత్రు సంహారకులైన ఆ రామలక్ష్మణులు నీ దర్శనము కొరకు నీ సేవ కొరకు వచ్చి ఉన్నారు. ఇప్పుడేమి చేయవలెనో ఆజ్ఞాపింపుము. తతః శిష్యాదుపశ్రుత్య ప్రాప్తం రామం స లక్ష్మణం వైదేహీం చ మహాభాగామిదం వచనమబ్రవీత్. అగస్త్యుడు లక్ష్మణ సమేతుడైన రాముడు మహాభాగ్యవంతురాలైన సీత వచ్చినారని శిష్యుని నుండి విని ఇట్లు పలికెను. దిష్ట్యా రామశ్చిరస్యాద్య ద్రష్టుం మాం సముపాగతః మనసాకాంక్షితం హ్యస్య మయా హ్యాగమనం ప్రతి. అదృష్టవశము చేత రాముడు ఇంతకాలమునకు నన్ను చూచుటకై నేడు వచ్చినాడు. ఆతడు వచ్చిన బాగుండునని నేను కూడా మనస్సులో అనుకొనుచున్నాను. గమ్యతాం సత్కృతో రామః సభార్యః సహ లక్ష్మణః ప్రవేశ్యతాం సమీపం మే కిం చాసౌ న ప్రవేశితః. వెంటనే వెళ్ళి భార్యతోనూ లక్ష్మణునితోనూ కలిసి వచ్చిన ఆ రాముడిని గౌరవించి నా దగ్గరకు తీసుకుని రమ్ము. నాకు తెలుపకుండగానే ఎందుకు తీసుకుని రాలేదు? ఏవ ముక్తస్తు మునినా ధర్మజ్ఞేన మహాత్మనా అభివాద్యాబ్రవీచ్ఛిష్యస్తథేతి నియతాంజలిః. ఆ శిష్యుడు ధర్మమును తెలిసినవాడు మహాత్ముడు అయిన అగస్త్య మహాముని మాటలు విని అంజలి ఘటించి అట్లే చేసెదను అని పలికెను. తతో నిష్క్రమ్య సంభ్రాంతః శిష్యో లక్ష్మణమబ్రవీత్ క్వాసో రామో మునిం ద్రష్టుమేతు ప్రవిశతు స్వయం. పిమ్మట ఆ శిష్యుడు తొందరగా బయటకు వచ్చి లక్ష్మణునితో ఇట్లు పలికెను. రాముడు ఎక్కడ ఉన్నాడు? మునిని చూచుటకు అతడే లోనికి వెళ్ళవచ్చును.
ఇతరుల అనుమతి అవసరము లేదు. తతో గత్వాశ్రమద్వారం శిష్యేణ సహ లక్ష్మణః దర్శయామాస కాకుత్స్థం సీతాం చ జనకాత్మజాం. పిమ్మట లక్ష్మణుడు శిష్యునితో కలిసి ఆశ్రమ ద్వారము వద్దకు వెళ్లి అక్కడ ఉన్న రాముడిని జనకరాజపుత్రి అయిన సీతను చూపెను. తం శిష్యః ప్రశ్రితో వాక్యమగస్త్యవచనం బ్రువన్ ప్రావేశయద్యథా న్యాయం సత్కారార్హం సుసత్కృతం. ఆ శిష్యుడు సవినయముగా అగస్త్యుడు చెప్పిన మాటలు చెప్పి సత్కారములకు తగిన ఆ రాముడిని బాగుగా సత్కరించి న్యాయానుసారముగా ఆశ్రమములోనికి ప్రవేశపెట్టెను. ప్రవివేశ తతో రామః సీతయా సహ లక్ష్మణః ప్రశాంతహరిణాకీర్ణమాశ్రమం హ్యవలోకయన్. అటు పిమ్మట రాముడు సీతతో లక్ష్మణునితో కూడినవాడై శాంతమైన లేళ్లతో నిండిన ఆశ్రమమును చూచుచూ లోనికి ప్రవేశించెను. సతత్ర బ్రహ్మణ స్థానమగ్నే స్థానం తథైవ చ విష్ణోః స్థానం తథేంద్రస్య స్థానం చైవ వివస్వతః సోమస్థానం భగస్థానం స్థానం కౌబేరమేవ చ ధాతుర్విధాతుస్థానే చ వాయోః స్థానం తథైవ చ నాగరాజస్య చ స్థానమనంతస్య మహాత్మనః స్థానం తథైవ గాయత్ర్యా వసూనాం స్థానమేవ చ స్థానం చ పాశహస్తస్య వరుణస్య మహాత్మనః కార్తికేయస్య చ స్థానం ధర్మస్థానం చ పశ్యతి. రాముడు ఆ ఆశ్రమమునందు బ్రహ్మ, అగ్ని, విష్ణువు, ఇంద్రుడు, వివస్వంతుడు, సోముడు, భగుడు, కుబేరుడు, ధాత, విధాత, వాయువు, నాగరాజు, మహాత్ముడు అయిన ఆదిశేషుడు, గాయత్రి, వసువులు, పాశములు హస్తమునందు గల మహాత్ముడైన వరుణుడు, కుమారస్వామి, యమధర్మరాజు వీరి స్థానములను చూచుచూ వెళ్ళెను. వివరణ: రామాయణంలో వాల్మీకి, అత్రి, భరద్వాజ, శరభంగ, సుతీక్ష్ణాది మునుల ఆశ్రమములను వర్ణించినాడు. కాని ఇక్కడ వర్ణించినట్లుగా ఆయా దేవతల స్థానాలు ఉన్నట్లు వర్ణించలేదు. ఈ ఘట్టంలో కూడా అనేక ఇతర ఘట్టాలలో వలనే వాల్మీకి హృదయాన్ని విశదీకరిస్తూ గోవిందరాజులు ఇవన్నీ అగస్త్యుడు పూజించే ఆయా దేవతలను స్థాపించిన స్థానాలని వ్యాఖ్యానించి శివుడు పూజానర్హుడు కాన ఆతని స్థానం చెప్పలేదని, కొందరు ఇప్పుడు శివుణ్ణి పూజిస్తున్నారంటే అందుకు వారికి తామస శాస్త్రాల మీద నమ్మకమే కారణమని ప్రతిపాదించారు. అత్ర పూజ్య దైవతేషు రుద్రస్యానువసాదానాత్ అపూజ్యత్వముక్తం. అధునా కైశ్చిత్ పూజ్యమానతాతు తామస శాస్త్రానురోధేనేతి బోధ్యం. ఇది గోవిందరాజ వ్యాఖ్య. అప్పయ్య దీక్షితులు శ్రీరామాయణ తాత్పర్య సార సంగ్రహ స్తోత్రంలో ఈ ఘట్టాన్నే నిర్దేశిస్తూ అగస్త్యాశ్రమంలోనికి ప్రవేశించేటప్పుడు రాముడు లక్ష్మణునితో సకల దేవతలు ఈ అగస్త్యుని ఆరాధిస్తుంటారని చెప్పి ఉన్నాడు. ఇక్కడ ఉన్న దేవతాస్థానాలు అగస్త్యుడిని ఉపాసించడం కోసం వచ్చే దేవతలు ఏర్పరచుకున్న స్థానాలే. వీటిలో రుద్రస్థానం చెప్పకపోవడాన్ని బట్టి బ్రహ్మ విష్ణువాదులే అగస్త్యోపాసకులు, శివుడు అగస్త్యుణ్ణి ఉపాసించేవాడు కాదు. అందుచేత అందరి దేవతల కంటే శివుడే ఉత్కృష్టుడు అని సూచితం అవుతున్నది అని ప్రతిపాదించారు. తస్మాత్ బ్రహ్మాద్ విష్ణ్వాదయ ఏవ అగస్త్యోపాసకాః సతు శివః ఇతి ద్యోతనేన శివస్య తదతిశయ మహిమావ్యంజితః. వివిధ దేవతల స్థానాలను వర్ణించే ఈ నాలుగు శ్లోకాలు కూడా ప్రాచ్యప్రతిలో లేకపోవుట గమనార్హము. తతః శిష్యైః పరివృతో మునిరప్యభినిష్పతత్ తం దదర్శాగ్రతో రామో మునీనాం దీప్త తేజసాం. పిమ్మట ఆ అగస్త్యుడు శిష్య గణ పరివృతుడై శీఘ్రముగా రామునకు ఎదురుగా వచ్చెను. రాముడు ప్రజ్వలించుచున్న తేజస్సుగల ఆ మునులందరి ఎదుట ఉన్న అగస్త్య మహామునిని చూచెను. అబ్రవీద్వచనం వీరో లక్ష్మణం లక్ష్మివర్ధనం ఏష లక్ష్మణ నిష్క్రామత్యగస్త్యో భగవాన్ ఋషిః ఔదార్యేణావగచ్ఛామి నిధానం తపసామిమం. వీరుడైన రాముడు లక్ష్మిని వృద్ధి పొందించు లక్ష్మణునితో ఇట్లు పలికెను. ఓ లక్ష్మణా, ఇదిగో పూజ్యుడైన అగస్త్య మహర్షి బయటకు వచ్చుచున్నారు. తేజో విశేషమును బట్టి ఇతడు తపస్సులకు నిధి అని భావించుచున్నాను. ఏవముక్త్వా మహాబాహురగస్త్యం సూర్యవర్చసం జగ్రాహ పరమ తస్య పాదౌ పరంతపః. గొప్ప బాహువులు కలవాడు, శత్రు సంహారకుడు అయిన ఆ రాముడు సూర్యుని వంటి తేజస్సుగల ఆ అగస్త్య మహామునిని గూర్చి లక్ష్మణునితో ఇట్లు పలికి చాలా సంతోషముతో ఆ మహాముని పాదములను గ్రహించెను. అభివాద్యతు ధర్మాత్మా తస్థౌ రామః కృతాంజలిః సీతయా సహ వైదేహ్యా తదా రామః స లక్ష్మణః. అప్పుడు ఆ సీతాలక్ష్మణ సమేతుడు, ధర్మాత్ముడు, సకల జన మనోభిరాముడు అయిన రాముడు అగస్త్యునకు అభివాదనము చేసి అంజలి ఘటించి నిలచెను. ప్రతిజగ్రాహ కాకుత్స్థమర్చయిత్వా సనోదకైః కుశల ప్రశ్నముక్త్వా చ హ్యాస్యతామితి చాబ్రవీత్. అగస్త్యుడు రామునకు ఆసనము ఉదకము సమర్పించి సగౌరవముగా ఆతనిని ప్రతిగ్రహించి కుశల ప్రశ్న వేసి కూర్చుండుము అని పలికెను. అగ్నిం హుత్వా ప్రదాయార్ఘ్యమతిథీన్ ప్రతిపూజ్య చ వానప్రస్థ్యేన ధర్మేణ సతేషాం భోజనం దదౌ. అగస్త్యుడు అగ్నిహోమాదులు ముగించుకొని అర్ఘ్యప్రదానాదుల చేత అతిథులను పూజించి వారికి వానప్రస్థ ధర్మానుసారముగా భోజనము పెట్టెను. ప్రథమం చోపవిశ్యాథ ధర్మజ్ఞో మునిపుంగవః ఉవాచ రామమాసీనం ప్రాంజలిం ధర్మకోవిదం. ధర్మములు తెలిసిన ఆ అగస్త్యుడు తాను ముందు కూర్చుండి తన ప్రక్కనే అంజలి ఘటించి కూర్చొని ఉన్న ధర్మకోవిదుడైన రామునితో ఇట్లు పలికెను. అగ్నిం హుత్వా ప్రదాయార్ఘ్యమతిథిం ప్రతి పూజయేత్ అన్యథా ఖలు కాకుత్స్థ తపస్వీ సముదాచరన్ దుస్సాక్షీవ పరే లోకే స్వాని మాంసాని భక్షయేత్. ఓ రామా, ముందుగా అగ్నిహోమము అనగా వైశ్వదేవము చేసి పిమ్మట అతిథులకు అర్ఘ్యమిచ్చి పూజించవలెను. అట్లుకాక మరొక విధముగా చేయు ముని అసత్య సాక్ష్యము చెప్పినవాడు వలె పరలోకములో తన మాంసమును తానే భక్షించును. రాజా సర్వస్య లోకస్య ధర్మచారీ మహారథః పూజనీయశ్చ మాన్యశ్చ భవాన్ ప్రాప్తః ప్రియాతిథిః. నీవు సకల లోకములకు రాజువు, ధర్మాచరణశీలుడవు, మహారథుడవు, పూజింపదగినవాడవు, గౌరవింపదగినవాడవు. అట్టి నీవు మాకు ప్రియాతిథిగా వచ్చినావు. ఏవముక్త్వా ఫలైర్మూలైః పుష్పైరన్యైశ్చ రాఘవం పూజయిత్వా యథా కామం పునరేవ తతో బ్రవీత్.
ఈ విధముగా పలికి రామునకు ఫలములు, మూలములు, పుష్పములు, ఇతర వస్తువులు సమర్పించి తన కోరిక తీరునట్లు పూజించి మరల ఇట్లు పలికెను. ఇదం దివ్యం మహచ్చాపం హేమరత్న విభూషితం వైష్ణవం పురుష వ్యాఘ్ర నిర్మితం విశ్వకర్మణా అమోఘ సూర్య సంకాశో బ్రహ్మదత్త శరోత్తమః. పురుషులలో శ్రేష్ఠుడవైన రామా, బంగారముతోనూ రత్నములతోనూ అలంకరించిన దివ్యమైన ఈ గొప్ప ధనస్సు విష్ణుదేవునిది. దీనిని విశ్వకర్మ నిర్మించెను. సూర్యుని వంటి ఈ ఉత్తమమైన బాణము అమోఘమైనది. దీనిని బ్రహ్మ ఇచ్చెను. దత్తౌ మమ మహేంద్రేణ తూణీచాక్షయసాయకౌ సంపూర్ణౌ నిశితైర్బాణైర్జ్వలద్భిరివ పావకైః మహారజతకోశోయమసిర్హేమ విభూషితః. మండుచున్న అగ్నివలె వాడి అయిన బాణములతో నిండిన ఈ అక్షయ తూణీరములను బంగారు ఒరలో ఉన్న ఈ సువర్ణాలంకృతమైన ఖడ్గమును దేవేంద్రుడు నాకు ఇచ్చినాడు. అనేన ధనుషా రామ హత్వా సంఖ్యే మహాసురాన్ ఆజహార శ్రియం దీప్తాం పురా విష్ణుర్దివౌకసాం. ఓ రామా, పూర్వము విష్ణువు ఈ ధనుస్సు చేత యుద్ధములో గొప్ప అసురులను చంపి దేవతలకు ప్రకాశించుచున్న లక్ష్మిని తిరిగి సంపాదించి పెట్టెను. తద్ధనుస్తౌ చ తూణీరౌ శరం ఖడ్గం చ మానదా జయాయ ప్రతిగృహ్ణీష్వ వజ్రం వజ్రధరో యథా. ఆశ్రితుల మానమును కాపాడు ఓ రామా, ఇంద్రుడు వజ్రాయుధమును ధరించినట్లు ఈ ధనస్సును, ఈ అంబుల పొదులను, బాణమును, ఖడ్గమును జయము నిమిత్తమై స్వీకరించుము. ఏవముక్త్వా మహాతేజాః సమంతం తద్వరాయుధం దత్వా రామాయ భగవానగస్త్యః పునరబ్రవీత్. మహాతేజశాలి పూజ్యుడు అయిన అగస్త్యుడు ఇట్లు పలికి శ్రేష్ఠములైన ఆ ఆయుధములన్నింటినీ రామునకు ఇచ్చి మరల ఇట్లు పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ద్వాదశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.